గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే ఇరవై ఐదున రాష్ట్ర క్యాబినెట్ భేటీ అవుతున్నారు. మరి ఈ రాష్ట్ర క్యాబినెట్ భేటీలో అయినా సరే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన ఏమైనా ఉంటుందా లేదా అనేది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారండి. సో రీసెంట్గా మనకు చనగాని దయాకర్, అద్దంకి దయాకర్ గారు మరి డిప్యూటీ సీఎంను కలిశారు. మరి కలిసిన తర్వాత మరి వారంలో నిరుద్యోగులతో భేటీ అయ్యి జాబ్ క్యాలెండర్ గురించి చర్చిస్తాము అనేసి కూడా చెప్పడం జరిగింది. సో రీసెంట్ కూడా చూసామండి, మనకు ఆ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి రీషెడ్యూల్ కూడా ఇస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. నిన్ననే వచ్చినటువంటి ఒక న్యూస్ పేపర్లో కూడా చూసాం ఫ్రెండ్స్, మరి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తామనేసి. అదేవిధంగా మరి ఈ నెలాఖరులోనే మూడు కొత్త నోటిఫికేషన్స్ వస్తాయనేసి, మరి గ్రూప్స్ పోలీసు ఉద్యోగాలు తర్వాతే వస్తామనేసి కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కారణంగా అయినటువంటి మరి డిలే అయినటువంటి యొక్క జాబ్ క్యాలెండర్ మరి ఇప్పటి వరకు కూడా అమలుకు నోచుకోలేదు. దాదాపు కూడా వన్ ఇయర్ వన్ ఇయర్ దాటిన కూడా ఒక్క ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ అంటే తెలంగాణలో లేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మొత్తానికి అయితే తెలంగాణలో మరి ఈ ఇయర్ ఇరవై ఐదు అయినా సరే మరి ఎలక్షన్స్ సంబంధించినటువంటి అంశాలే మాట్లాడుకుంటారా, మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో దాని గురించి కూడా మాట్లాడతారన్న దానిపై ఒక చర్చనీయాంశంగా మారినటువంటి ఒక పెద్ద క్వశ్చన్. అయితే వాస్తవానికి గతంలో కూడా మరి రేవంత్ రెడ్డి గారు మరి చెప్పడం జరిగింది, నలభై వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయనేసి. అవి మార్చి వరకు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ అనేసి కూడా చెప్పడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి విధానం ప్రకారము మరి ఈ ఇరవై ఐదున మరి ఖచ్చితంగా మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి చర్చించే అవకాశం ఉన్నదా అనేది ఒక తీవ్రమైన అంశం అన్నమాట. మొత్తానికైతే తెలంగాణలో ఇటు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ లేక నిరుద్యోగులు చాలామంది ఏదైతే చాలామంది నిరాశతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి ఈ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్కి వెళ్తే మరి తీవ్ర నష్టం చవిచూస్తుంది అనే ఉద్దేశంతో మరి ఇరవై ఐదున రాష్ట్ర క్యాబినెట్ భేటీలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుందన్న అంశంపై ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే రీసెంట్గానే కొంతమంది కూడా డిప్యూటీ సీఎంను కలవడం జరిగింది. కొంతమంది ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా డీజీపీ ఆఫీస్లో వెళ్ళి అక్కడ వినతి పత్రాలు కార్యక్రమంలో ఇచ్చారు. సో మొన్న రీసెంట్గానే గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమం కూడా జరిగింది. ఈ పరిణామ క్రమాలు, ఈ పరిస్థితులను బట్టి చూస్తే తెలంగాణలో ఖచ్చితంగా మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండబోతున్నది అనే అంశం కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత ఏడాదిలో వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరియు ఈ ఇయర్లో కానీ ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. గతంలో ఉన్నటువంటి గ్రూప్స్ నోటిఫికేషన్లు ఫలితాలే ఇప్పుడు దాకా వెలువడలేదు. అయితే ఈ గ్రూప్స్ ఫలితాలు వెలువడిన తర్వాత మరి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి అంశం తెలిసిందే. మరి వాస్తవానికైతే మరి ఇప్పటి వరకు కూడా మరి దాదాపుగా పదివేల ఉద్యోగాలు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకా ఇచ్చింది ఏం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా కనబడేటటువంటి అంశం ఏంటిదంటే ఈ ఇరవై ఐదున రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయంపై చర్చించుకుంటే ఉద్యోగులకు ఒక ప్లస్ పాయింటే. అంటే ఏంటిదంటే కాంగ్రెస్ ఎలక్షన్స్లో మరి పాజిటివ్ రియాక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందనేసి అట్లా అనుకొని భావించి మరి వీళ్ళు నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి విషయంపై మాట్లాడుకుంటారా లేదా అన్న దానిపై ఇప్పుడు ఒక సర్వత్రా ఉత్కంఠ రేపబడిందండి. ఈ టైంలో మరి నిరుద్యోగులు చాలా నిరాశతో కొంతమంది ప్రిపరేషన్ కూడా చేయలేక అటు ప్రైవేట్ సెక్టర్లకు కొంతమంది వెళ్ళిపోతున్నారు. వాస్తవానికైతే మరి జాబ్ క్యాలెండర్ వస్తే మళ్ళీ వద్దామనేసుకొని చాలామంది కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఈరోజు ప్రైవేట్ సెక్టర్ వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చినట్లయితే కొంతవరకు రాష్ట్ర ఎన్నిక ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో కొంచెం ప్లస్ పాయింట్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో చూడాలి సార్, మరి ఈ రోజైనా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని కోరుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.